పిల్లలు, ఈరోజు మనం సముద్రంలో దిగి ఆత్మహత్యా ప్రయత్నం చేసుకోబోతున్న ధనిక దంపతులను ఎవరు ఆ ప్రయత్నం నుండి వారిని విరమింపజేశారు? ఆ పిదప ఏమి జరిగింది అనే విషయాలు ఈ చిట్టి కథలో తెలుసుకుందాం. ఈ చిట్టి కథ పేరు ఆచార్యుల ఆశీర్వాదం. లోకవేత్త ఆచార్య, శిలాశిల్పి, జ్యోతిష్య వాస్తు శాస్త్రవేత్త, వేదాలన్నీ చదివి పాండిత్యాన్ని సంపాదించిన ఒక పండితుడు. ఆయన భావపురిలో నివాసం ఉంటున్నాడు. ప్రతిరోజు ఉదయం సూర్యోదయం సమీపించేసరికి భావపురిలోని సముద్రం దగ్గరకు వెళ్ళి సంధ్యావందనం పూర్తి చేసుకొని తన ఇంటికి వచ్చి అల్పాహారం పుచ్చుకొని తన పనులు తాను చేసుకునేవాడు. ఒకరోజు సంధ్యావందనం ముగించుకొని తిరిగి రాబోతుంటే సముద్రంలోకి దిగుతున్న భార్యాభర్తలను చూశాడు. వారు ఇరువురు చేతులు పట్టుకొని సముద్రంలోకి దిగుతున్నాను. దూరం నుంచి చూస్తున్న ఆచార్యుల వారికి ముందుగా అర్థం కాలేదు. తర్వాత వారేదో ఆత్మహత్య చేసుకోవటానికి వచ్చారేమో అని అనిపించింది. వెంటనే పరుగెత్తి వెళ్ళి వారిని వెనక్కి లాగాడు. ఏమిటండి ఈ పని? సముద్రంలోనికి తెలియకుండానే వెడుతున్నారు. ఆ సముద్రపు అలలు మిమ్మల్ని లోపలికి లాగేస్తే ఏమి చేస్తారు? మీరు ఎందుకు ఇలాంటి పని చేస్తున్నారు? మిమ్మల్ని చూస్తుంటే చాలా ధనవంతులుగా అగుపిస్తున్నారు. మీకు వచ్చిన సమస్య ఏమిటి అని అడిగాడు. ముందుగా వెళ్ళి మనం సముద్రం ఒడ్డున కూర్చుందాం రండి అని వారిని తీసుకువెళ్ళాడు. సముద్రం ఒడ్డున చాలా శుభ్రంగా ఉన్న ఒక పడవలో ముగ్గురు కూర్చున్నారు. ఇప్పుడు నాకు మీ పేర్లు చెప్పండి, మీ సమస్య ఏమిటో చెప్పండి. మా పేర్లు కుబేరకోటయ్య, లక్ష్మమ్మ. మేము మీరు అన్నట్లుగా ధనవంతులమే. కొన్ని వందల ఎకరాల పొలం ఉన్నది. మాకు వివాహమై ఏడు సంవత్సరాలు దాటింది. ఇంతవరకు మాకు సంతానం లేదు. డాక్టర్లు మాకు సంతానం కలుగురని చెప్పారు. సంతానం లేని మాకు ఈ జీవితం ఎందుకు? అప్పుడు ఆచార్య ఇలా అన్నాడు, నా మాటల మీద విశ్వాసం ఉంచండి. ఆ వైద్యుల మాటలు నమ్మకండి. మీ ముఖాలలో పుత్ర సంతాన యోగం స్పష్టంగా కనిపిస్తుంది. మీకు తప్పక సంతానం కలుగుతుంది. నేను చెప్పినట్లు చేయండి, సంతాన ప్రాప్తిరస్తు అని ఆశీర్వదించాడు.
మీరు ప్రతిరోజు ఉదయాన్నే లేచి మీ కార్యక్రమాలు పూర్తి చేసుకున్న పిదప ఒక పదిహేను నిమిషాలు ఓం నమో విశ్వకర్మణే అనే మహామంత్రాన్ని ఇరవై ఒక్క రోజులు జపించండి, ధ్యానించండి. ఆ పిదప ఈ ధ్యానాన్ని ఐదు నిమిషాలు పాటించండి. నెలలో ఒక ఆదివారం కానీ ప్రతి పూర్ణిమ కానీ మీకు వీలుపడిన రోజుల్లో శ్రీ విరాట్ విశ్వకర్మ వ్రతాన్ని ఆచరించండి. మీకు సంవత్సరంలోపు పుత్ర సంతానం ప్రాప్తిస్తుంది అని చెప్పాడు. ఆ శిల్పాచార్యుణ్ణి ఆ దంపతులు వారి ఇంటికి ఆహ్వానించారు. వారి వాహనంలో వారి ఇంటికి తీసుకువెళ్ళారు. ఇల్లు చాలా పెద్దది. అక్కడ పనిచేసే వారికి ఐదు గదులు కేటాయించి ఉన్నాయి. అవి కాక ఒక అతిథి గృహం కూడా ఉంది. ఇంటికి వెళ్ళిన పిదప ఆచార్యులు వారిని సత్కరించి చాలా ధనము ఇచ్చి వారి ఆశీర్వాదం తీసుకున్నారు. ఏ రోజు విశ్వకర్మ వ్రతం చేయాలో నిశ్చయం చేసుకొని దానికి కావలసిన సామాగ్రి వారి దగ్గర నుండి తెలుసుకొని వారిని తమ వాహనంలో వారి ఇంటికి పంపించారు. పిదప విశ్వకర్మ వ్రతం రోజున ఆచార్యులు వారిని తమ ఇంటికి రప్పించుకొని వారి ఆధ్వర్యంలో ఊరి జనుల సమక్షంలో విశ్వకర్మ వ్రతాన్ని చాలా బ్రహ్మాండంగా జరిపించుకున్నారు. అందరూ వ్రతకథలు విన్నారు. ఆ వ్రతాన్ని ఎందరో దేవుళ్ళు ఆచరించి సత్ఫలితాలు పొందారని తెలిసి ఆశ్చర్యపోయారు. తాము ప్రసాదం స్వీకరించారు. అందరికీ ప్రసాదం పంచారు. ఊరి వారందరికీ భోజనాలు ఏర్పాటు చేశారు. ఆ రోజు నుంచి ప్రతి నెలలో ఆదివారం కానీ పూర్ణిమ రోజున కానీ తప్పకుండా విశ్వకర్మ వ్రతం జరుపుకునేవారు. రెండో నెల విశ్వకర్మ వ్రతం పూర్తయ్యేసరికి ఆమె గర్భం దాల్చింది. ఆ ఊరి వైద్యులు ఆమె గర్భం ధరించిందని నిర్ధారించి ఆమెకు క్షమాపణ చెప్పి ఇది ఒక అద్భుతం అని అనుకున్నారు. ప్రతి నెల వ్రతాన్ని చేయించడం వలన ఆచార్యుల వారికి బాగా డబ్బు సమకూర్చుకునేవారు. కుబేరకోటయ్య లక్ష్మమ్మ దంపతులకు ఒక పుత్రుడు జన్మించాడు. ఆ సందర్భంగా ఊరి జనులందరికీ భోజనాలు ఏర్పాటు చేశారు. ఆచార్యుల వారి ఆశీర్వాదం తీసుకొని చాలా కానుకలు ఆయనకి సమర్పించారు. ప్రతి నెల తూచా తప్పకుండా విశ్వకర్మ వ్రతం ఆచరిస్తూ వచ్చారు. పుత్ర సంతానం కలిగిన పిదప ఆచార్యుల వారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం మాఘశుద్ధ త్రయోదశి రోజున విశ్వకర్మ యజ్ఞ మహోత్సవాన్ని నిర్వహిస్తూ వచ్చారు. ఇలా ప్రతి నెల శ్రీ విరాట్ విశ్వకర్మ వ్రతం, ప్రతి సంవత్సరం శ్రీ విరాట్ విశ్వకర్మ యజ్ఞ మహోత్సవం ఊరి జనుల సమక్షంలో నిర్వహిస్తూ వచ్చారు. ప్రతి సంవత్సరం పంటలు బాగా పండి వారి సంపద రెట్టింపు అవుతూ వచ్చింది. శిల్పాచార్యుల ఆశీర్వాదం వలనే వారికి అన్ని శుభాలు జరుగుతున్నాయని వారికి గట్టి నమ్మకం ఏర్పడింది. కాలగర్భంలో ఇరవై రెండు సంవత్సరాలు గడిచిపోయాయి. కుబేరకోటయ్య లక్ష్మమ్మ కొడుకు న్యాయశాస్త్రంలో పట్టా పొందాడు. శిల్పాచార్యుల గారి అబ్బాయి శిల్పశాస్త్రంలో పట్టా పుచ్చుకున్నాడు. కాలగర్భంలో మరో ఇరవై సంవత్సరాలు గడిచిపోయాయి. ఒకరోజు లోకవేత్త ఆచార్య ఇంటికి తన చిన్ననాటి మిత్రుడు సునాభశర్మ వచ్చాడు. ఆచార్యులు వారి ఇల్లు, వారి సంపద చూచిన పిదప తన మనస్సులో ఈర్ష్య మొదలైంది. ఇంత సంపద ఎలా సంపాదించాడో అర్థం కాలేదు. అడగటానికి మొహమాటం అడ్డు వచ్చింది. ఆరు నెలల పిదప సునాభశర్మ ఆచార్యులు వారు అక్రమంగా సంపాదించాడని, ప్రభుత్వానికి పన్ను కట్టకుండా డబ్బు దాచుకున్నాడని ఆ ఊరి న్యాయస్థానంలో కేసు నమోదు చేశాడు. ఆ ఊరి న్యాయస్థానం ఆచార్యుని పిలిచింది. నీవు అక్రమంగా సంపాదించావని, ప్రభుత్వానికి పన్ను కట్టలేదని నీపై అభియోగం మోపబడింది. దీనికి నీ సమాధానం? నేను అంతా సక్రమంగానే సంపాదించాను, పన్నులు కూడా సకాలంలో చెల్లిస్తూ వచ్చాను. ఎలా సంపాదించావో సక్రమంగా? దానికి శిల్పాచార్యుడు ఇలా చెప్పాడు. సంతానం లేరని ధనవంతులైన భార్యాభర్తలు ఆత్మహత్యా ప్రయత్నం చేసుకోబోగా నేను వారిని ఆ ప్రయత్నం నుండి విరమింపజేశాను. వారిని ఆశీర్వదించాను. విశ్వకర్మ ధ్యానం, విశ్వకర్మ యజ్ఞ మహోత్సవం, విశ్వకర్మ వ్రతం జరిపించడం వలన వారికి పుత్ర సంతానం ప్రాప్తించింది. వారి ఇంట్లో పూజా కార్యక్రమాలు, వ్రతాలు, యజ్ఞ మహోత్సవాలు నేనే నిర్వహించాను. దానికి ప్రతిఫలంగా వారు నాకు ఎక్కువగా దక్షిణ రూపంలో కానుకలు ఇచ్చారు అని చెప్పాడు. ఆ న్యాయమూర్తికి వీరు చెప్పే పద్ధతి, వారిపై వారికున్న విశ్వాసం మీద నమ్మకం కుదిరింది. మీరు చెప్పిన విషయంతో నేను ఏకీభవిస్తున్నాను. మీకు విరివిగా ధనం సమకూర్చిన ధర్మాత్ములు ఎవరో చెబుతారా అని అడిగాడు. ఒక్క నిమిషం కోర్టు అంతా నిశ్శబ్దంగా ఉండిపోయింది. పిదప ఆచార్యులు వారు ఇలా చెప్పారు. ఆ ధర్మాత్ములు ఎవరో కాదు, మీ తల్లిదండ్రులు కుబేర కోటయ్య లక్ష్మమ్మ గారులే. ఆరోగ్య ప్రదాత, సంతాన ప్రదాత, ఐశ్వర్య ప్రదాత, శాంతి ప్రదాత, సద్బుద్ధి ప్రదాత శ్రీ విరాట్ విశ్వకర్మయ్య. ప్రతినిత్యం ఓం నమో విశ్వకర్మణే అని ధ్యానించి సత్ఫలితాలు పొందండి.
పిల్లలు, పరమాత్ముని అనుగ్రహం వల్ల ఆ దంపతులకు పుత్ర సంతానం కలిగిందని తెలుసుకున్నాం కదా. వారి పుత్రుడికి మంచి ఉద్యోగం కూడా లభించిందని తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఈ కథలోని నీతిని ఒక వాక్యంలో చెప్పుకోవాలంటే, పరమాత్ముని అనుగ్రహం ఉంటే ఏదైనా సాధించవచ్చు. ఇదే ఈ కథలోని నీతి.